Very good morning అండి. వైఎస్ఆర్సీపీ వారు గత 5 సంవత్సరాల్లో 433 కోట్ల రూపాయల ప్రభుత్వ భూమిని తమ పార్టీ కోసం తీసుకున్నారండి. దీనికి వాళ్ళు కట్టిన డబ్బు ఎంతండి? 14,71,000. మొత్తం భూమి 43 ఎకరాల 6 సెంట్లు అన్నమాట మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకోసం? వైసీపీ పార్టీ ఆఫీసుల కోసం అట. సో పార్టీ కార్యాలయాలు కట్టుకోవడానికి తాను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో, తమ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో వాళ్ళకి వాళ్ళే రాసుకున్నారన్నమాట. ప్రతి జిల్లాలో ఇదిగో మాకింత స్థలం కావాలి అని ఒక పెద్ద లిస్టు కూడా ఇచ్చారండి వీళ్ళు. రాష్ట్రంలోని 26 జిల్లాల్లో వైకాపా కార్యాలయ భవనాల కోసం ప్రభుత్వం కేటాయించిన భూముల వివరాలు అని చెప్పి మొత్తం ఇంతకుముందు చెప్పినట్టు 43 ఎకరాల 6 సెంట్లు, పల్నాడు నుంచి మొదలుకొని కాకినాడ వరకు అన్ని ఎకరాల్లోనే. పల్నాడులో ఎకరన్నర, మచిలీపట్నంలో 2 ఎకరాలు, విజయవాడలో ఎకరం 10 సెంట్లు, తూర్పుగోదావరిలో 2 ఎకరాలు, ఏలూరులో 2 ఎకరాలు, విశాఖపట్నంలో 2 ఎకరాలు, పుట్టపర్తిలో 2 ఎకరాలు, గుంటూరులో 2 ఎకరాలు, అనకాపల్లిలో ఎకరం 75 సెంట్లు. ఆ విధంగా విజయనగరం, బాపట్ల, కడప, కోనసీమ, ప్రకాశం, తిరుపతిలో కూడా 2 ఎకరాలండి. పార్వతీపురం, కర్నూలులో ఎకరం 60 సెంట్లు, కాకినాడలో 2 ఎకరాలు, చిత్తూరులో 2 ఎకరాలు, నెల్లూరులో 2 ఎకరాలు. ఈ విధంగా తీసుకున్నారు. ఏ విధంగా తీసుకున్నారు ప్రభుత్వం నుంచి? పార్టీ కార్యాలయాలు కట్టుకోవడానికి అని చెప్పి దానికి వాళ్ళు చేసుకున్న ఏర్పాటు, వాళ్ళకి వాళ్ళే చేసుకున్నారు ఏర్పాటు. అదేంటంటే ఏడాదికి ఎకరాకి 1000 రూపాయల చొప్పున లీజు కట్టాలి అని వాళ్లే ఒక చట్టం కూడా చేశారు. ఏడాదికి ఎకరాకి 1000 రూపాయల చొప్పున 33 ఏళ్ల పాటు లీజట. సో 33 సంవత్సరాలకు గాను 33,000 రూపాయలు కడతారండి వాళ్ళు తీసుకున్నటువంటి 2 ఎకరాలకి. ఎటువంటి ప్లేసుల్లోనండి చెప్పాను కదా, కాకినాడ కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు. విశాఖపట్నంలో 2 ఎకరాలు తీసుకున్నారు. <laughs> సో విశాఖపట్నంలో 2 ఎకరాల భూమిని మరి వైసీపీ వాళ్ళ ఆఫీస్ కట్టుకోవడానికి 33 ఏళ్లకి లీజు తీసుకొని ఎంత డబ్బు కడతారు ప్రభుత్వానికి అంటే 66,000 రూపాయలట. ఎంత దారుణమో చూడండి అసలు. ఏదో ఒక ప్రతి పార్టీకి కూడా కొంత స్థలం ప్రభుత్వం ఇవ్వచ్చని గతంలో ఒక చట్టం ఉందండి. దాని ప్రకారం ఓకే, ఒక చోట తీసుకోవచ్చు. రాష్ట్రం మొత్తానికి హెడ్ క్వార్టర్స్ కట్టుకోవడానికి విజయవాడలోనో తాడేపల్లిలోనో ఎక్కడో చోట తీసుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్లో అట్లాగనే అన్ని పార్టీ ఆఫీసులకు ఉన్నది. అదేవిధంగా మనకి విజయవాడలో అంటే మంగళగిరిలో టీడీపీకి ఒక ఉన్నది. అట్లాంటప్పుడు వీళ్ళు కూడా అక్కడ ఒక 2 ఎకరాలు ఎంతో తీసుకున్నారనుకోండి, అంతవరకు పర్వాలేదు. ప్రతి జిల్లాలో, అందులో మీరు జిల్లాలను డబల్ చేశారు కదా, 26 జిల్లాలు, 26 జిల్లాల్లో ప్రతి చోట తీసుకోవటం. అది కాకుండా ముఖ్యమంత్రిగా తానే ఉండి తానే అధ్యక్షుడైనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ అంటే ఏంటంటే వాళ్ళ సొంత పార్టీ కదా. ప్రాంతీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగత ఆస్తులు అవి ఆ పార్టీలు. తెలుగుదేశం పార్టీ అయినా కూడా అంతే, జనసేన అయినా కూడా అంతే. అవన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ప్రాపర్టీస్ కిందనే లెక్కేయాలి మనం. అవి ట్రస్ట్ కింద నడుస్తాయి అనుకోండి, అయినా కూడా. అట్లాంటప్పుడు ఆయన తన సొంత మరి ప్రయోజనం కోసం ఈ విధంగా జస్ట్ 14 లక్షల రూపాయలు కట్టేసి 433 కోట్ల రూపాయల ఆస్తులు తీసుకున్నాడు అంటే ప్రభుత్వం నుంచి నేరుగా మన యొక్క మోరల్ కంపాస్, మోరల్ వాల్యూస్, నైతిక విలువలు అనేవి ఎట్లా పడిపోయినా చూడండి అసలు. దానికి ఏమాత్రం ఆయన ఇబ్బంది పడ్డం కానీ, నేను ముఖ్యమంత్రిగా ఉండి నా పార్టీకి 433 కోట్ల రూపాయల భూమిని నేనే రాసుకోవడం ఏంటి అని ఏ రకమైన బెరుకు కానీ వెరపు కానీ అవి ఏమీ లేకుండా, ఏ రకమైన గిల్ట్ ఫీలింగ్ అన్నమాట, తప్పు చేస్తున్నాం అనేటువంటి భావం లేకుండా బ్రహ్మాండంగా కట్టుకుంటున్నారట ఆఫీసులు. విశాఖపట్నంలో కార్యాలయ భవనం, వైసీపీ కార్యాలయ భవనం ఫోటో కూడా వేశారండి ఈనాడు వాళ్ళు. భారీ ఎత్తున ఉంది అది కూడా. వాళ్ళకి డబ్బులు కొదవలేదు కదా. ఇది కూడానండి మొత్తం ఎవరో కాంట్రాక్టర్లే కట్టేస్తారు ఫ్రీగా, అందులో కూడా సందేహం లేదు కదా. విదేశాల్లో నుండి ఇటువంటివి చిన్నది ఏదైనా బయటపడితే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఈ విధంగా లబ్ధి పొందారు, వాళ్ళకి ఎవరైనా బయట వ్యక్తులు చిన్న లబ్ధి చేశారు అంటే వాళ్ళు వెంటనే వాళ్ళ పదవి నుంచి దిగిపోవాల్సి వస్తుందండి. ఈ మధ్యకాలంలో సింగపూర్ మంత్రి ఈశ్వరన్ గారు ఆయన అవినీతిలో ఇరుక్కున్నాడని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు, వైసీపీ భజన చేసేటువంటి కొంతమంది మేధావులు దాని గురించి తెగ మాట్లాడారండి. అంటే ఆయన ఈ సింగపూర్ వాళ్ళు ఉన్నారు కాబట్టి అమరావతిలో సింగపూర్ ప్రభుత్వంలో ట్రేడ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఈశ్వరన్ గారు ఆయన చాలాసార్లు అమరావతికి వచ్చాడు కాబట్టి చూసారా మొత్తం అమరావతి అంతా అవినీతి, అమరావతిలో అసోసియేట్ అయ్యి ఉన్నటువంటి సింగపూర్లో ఉన్నటువంటి మంత్రి కూడా అవినీతిపరుడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు వీళ్ళు. ఈశ్వరన్ గారి మీద వచ్చినటువంటి ఆరోపణ ఏంటో తెలుసండి. ఆయన ఎప్పటి నుంచో మంత్రిగా ఉన్నాడండి, చాలా సీనియర్ మంత్రి ఆయన సింగపూర్ ప్రభుత్వంలో. గతంలో ఒకసారి ఉన్నప్పుడు ఆయన ఒక మంత్రిగా, టూరిజం కూడా మంత్రిగా ఉన్నాడు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు భారీ ఎత్తున టూరిజం యాక్టివిటీస్ని బాగా పెంచాడు. అప్పట్లో ఫార్ములా రేస్ కూడా జరిగింది సింగపూర్లో, అది కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు సింగపూర్లో. చేసినప్పుడు ఎవరైతే ఆ ఫార్ములా 1 రేస్ని నిర్వహించారో ఆ నిర్వాహకులు, ఆయన మన ఈశ్వరన్ గారు బయట ఎక్కడికో వెళ్ళినప్పుడు, వేరే దేశానికో ఎక్కడికో ఒక టూర్ మీద వెళ్ళినప్పుడు విజిట్ కోసం అక్కడ హోటల్ బిల్లు కట్టాడు.
అనేది ఆరోపణ అండి. హోటల్ బిల్ కట్టాడో లేకపోతే ఫ్లైట్ టికెట్ బుక్ చేశాడో అది ఆరోపణ. జస్ట్ ఆ ఒక్క ఆరోపణ మీద ఆయన వెంటనే రాజీనామా చేసి దిగిపోయాడు. అది తేడా వీళ్ళకి వాళ్ళకి. ప్రతి ఆదివారం ఒక పుస్తకాన్ని నేను పరిచయం చేస్తున్నానండి. పోయిన ఆదివారం బ్రహ్మానందం గారి ఆత్మకథ నేను అనే పుస్తకాన్ని పరిచయం చేశాను. అది చూడని వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఈ ఆదివారం కాకి మాధవరావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటి దళిత చీఫ్ సెక్రటరీ, ఆయన ఆత్మకథ breaking barriers the story of a Dalit chief secretary అనే పుస్తకాన్ని పరిచయం చేస్తాను. కాబట్టి రేపు మిస్ కాకుండా దీని మీద ఈ పుస్తక పరిచయాన్ని మీరు తప్పకుండా చూడండి. నెక్స్ట్, ఎన్నికలు అనేవి భారతదేశంలో దాదాపుగా ఒక మేనేజ్మెంట్ వ్యవహారం కింద మారిందండి. ఎన్నికలంటే ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించేది. ఎవరైతే మనకి ప్రయోజనం చేకూరుస్తారో ప్రజలకి, వాళ్ళకి ప్రజలు ఓట్లేసి ఎన్నుకుంటారు, వాళ్ళు అధికారంలోకి వస్తారు అనేది పాత ఐడియా అన్నమాట, అవుట్డేటెడ్ ఐడియా. ఇప్పుడు ప్రజల్ని మాయ చేసి, మ్యానిపులేట్ చేసి, ట్విస్ట్ చేసి మొత్తం ఎన్నికల ప్రక్రియని మనకు అనుకూలంగా ఎక్కువ ఓట్లు పడేలాగా చేసుకోవడమే ప్రజాస్వామ్యం భారతదేశంలో. అందువల్ల ఈ సెక్షన్లో ఏ సెక్షన్ ఎవరు ఓటేస్తారు, దేనిని ఎట్లా మనం ప్రభావితం చేయొచ్చు అనే ఆలోచనలు ఇవాళ రాజకీయ పార్టీలు అన్నీ కూడా చేస్తున్నాయి. ఇప్పుడు ఏపీలో జరగబోయే ఎన్నికల్లో దాదాపు 10 లక్షలకు పైగా వృద్ధులు ఉన్నారటండి ఓట్లు వేసేవాళ్ళు. అంటే 80 ఏళ్ళు దాటిన వారికి ఈ మధ్యకాలంలో ఎన్నికల సంఘం ఒక ప్రత్యేక సదుపాయాన్ని కల్పించింది. అదేమిటంటే ఇంటి దగ్గర ఉండే ఓటు వేయచ్చు వాళ్ళు. ఎన్నికల అధికారులు ఇంటి దగ్గరకు వస్తారు, మీరు 12D అనేటువంటి ఫామ్ ఫిల్ చేసి నేను ఇంటి దగ్గర నుంచి ఓటేస్తానని అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్పుడు వాళ్ళు పంపిస్తారు అధికారిని, మీరు మీ ఓటు వేసి వాళ్ళకి మీకు ఫామ్ ఇస్తారు, vote form, ballot paper. Ballot paper మీద మీరు బ్యాలెట్ పేపరు లేక మిషన్ వాటెవర్ EVM దాంట్లో మీరు ఓటేసి <clears throat> మళ్ళీ ఇచ్చేయచ్చు దానిని ఆ సదుపాయాన్ని కల్పించారు. ఎందుకంటే 80 ఏళ్ళు పైబడి ఉన్నవాళ్ళు <clears throat> వాళ్ళు రాలేరు పోలింగ్ బూత్ వరకు, వాళ్ళతో పాటు ఎనీ డిజేబిలిటీ ఉన్నవాళ్ళు కూడా రాలేరు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని కొత్త మంచి ఒక సదుపాయాన్ని ఎన్నికల సంఘం వారు కల్పించారండి. సో ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో 10,60,000 మంది ఇటువంటి ఓటర్లు ఉన్నారని ఐడెంటిఫై చేశారు. సో వీళ్ళందరూ కూడా అర్హులు అన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఓటు వేసుకునేటువంటి అవకాశం వీళ్ళందరికీ ఉంది. సో వీళ్ళందరూ ఎక్కువ మంది మరి వృద్ధులు కాబట్టి 80 ఏళ్ళకి పైగా ఉన్నాయి కాబట్టి దీని మీద దృష్టి పడిందట వైసీపీ వారికి. దీన్ని మనం చాలా ఈజీగా మ్యానిపులేట్ చేయొచ్చు కదా, వృద్ధులే కదా, మనం ఏదో కబుర్లు చెప్పేసి మనకు ఓటు వేయించుకోవచ్చు.
మనకి 10,60,000 ఓట్లు అని చెప్పుకున్నాం కదా, 10 లక్షల కంటే తేడా అక్కర్లేదండి గెలవాలంటే. 10 లక్షల ఓట్లు ఎక్కువ వస్తే చాలు, మీరు గెలిచిపోతారు. 2014లో టీడీపీకి దాదాపు 5.5-6 లక్షలు మాత్రమే ఎక్కువ వచ్చినాయి. 20 లక్షలు వస్తే చాలా ఎక్కువ వచ్చినట్టుగా భావిస్తున్నాం తేడా. అట్లాంటిది 10,60,000 ఓట్లు ఉన్నాయంటే వాటి మీద దృష్టి పెట్టి ప్రతి నియోజకవర్గంలో 5,000 మంది ఈ విధంగా ఉన్నారట. 5,000 అంటే అందరికీ తెలుసు, అదే యాక్చువల్గా గెలుపుకి ఓటమికి మధ్య ఉండేటువంటి రేఖ ఆ 5,000 మంది. వాళ్ళని ప్రభావితం చేయడానికి పెద్ద ఎత్తున వీళ్ళే ఈ 12D ఫాముల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అని చెప్పి ఒక వార్త ఆంధ్రజ్యోతిలో వచ్చిందండి. ఇవాళ ఏమైందంటే ఎన్నికల కమిషన్ వారి యొక్క పర్యవేక్షణ కంటే కూడా రాజకీయ పార్టీలు ఎన్నికల్ని రకరకాలుగా మ్యానిపులేట్ చేయడంలో చాలా ముందున్నాయండి. ఎన్నికల సంఘం అందుకోలేకపోతుంది వాటిని. ఇక మరొక వార్త, నిన్న కాంగ్రెస్ బ్యాంకు ఖాతాల స్తంభన. చాలా ఇంపార్టెంట్ వార్త అండి ఇది. ఎన్నికల ముందు ఒక పొలిటికల్ పార్టీ యొక్క వాళ్ళకు ఉండేటువంటి ఎంతో కొంత డబ్బు బ్యాంకు అకౌంట్స్లో ఉంటుంది. రేపు వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ నుంచే ఖర్చు పెట్టాలండి ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం. అటువంటిది ఎన్నికల ముందు ఒక మేజర్ పార్టీ బ్యాంకు ఖాతాలను స్తంభన చేస్తే, స్తంభింపజేస్తే వాళ్ళు ఏ విధంగా ఎన్నికల్లో పాల్గొనగలరో? పాల్గొలేరు. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆఫీసుల దగ్గర నుంచి ప్రతి వాళ్ళకి ఇచ్చేటువంటి అద్దెలు చెల్లించటం కానివ్వండి, ఇతరత్ర ఖర్చులు కానివ్వండి, అన్నీ కూడా ఈ ఖాతాల నుంచే వెళతాయి. ఎవరు చేశారు? IT శాఖ వారు చేశారట. ఎందుకు చేశారు? వాళ్ళు చెప్పే రీజను, 2018-19 సంవత్సరంలో వాళ్ళు ఆలస్యంగా వాళ్ళ యొక్క IT return సమర్పించారట. సో దానిలో సమయానికి మీరు సబ్మిట్ చేయలేదు అని చెప్పి పెనాల్టీ వేశారట. 210 కోట్ల పెనాల్టీ వేసి 7 ఖాతాలను స్తంభింపజేశారట. వీళ్ళేం మొత్తుకుంటున్నారు, అసలు మా దగ్గర అంత డబ్బే లేదు, మాకు పెనాల్టీ 210 కోట్లు వేశారు. 2018-19లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 199 కోట్లు ఖర్చు చేశారటండి ఎన్నికల్లో. అందులో కాంగ్రెస్ ఎంపీలు ఎమ్మెల్యేలు ఒక నెల జీతంగా ఇచ్చారట వాళ్ళ కంట్రిబ్యూషన్ కూడా. అందులో 14,40,000 అన్నమాట వాళ్ళు ఇచ్చింది. అయితే దానికి ఆ లెక్కలేవో సరిగ్గా సబ్మిట్ చేయాలి అప్పట్లో కాంగ్రెస్ పార్టీ. దాని మీద ఆ ఒక్క కారణంతో 210 కోట్ల రూపాయలు జరిమానా విధించారట. 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ నోటీస్ ఇవ్వడం ఏంటి, రికవరీ నోటీసులు ఆ తర్వాత స్తంభింపజేయటం ఏంటి అని చెప్పి నిన్న కాంగ్రెస్ వాళ్ళు, పాపం ఆ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు, దాని ట్రెజరర్గా ఉన్నటువంటి అజయ్ మాకెన్ గారు ప్రెస్ మీట్లు పెట్టి మొత్తుకున్నారు.
ఇంకోటి ఏంటంటే ఆ తర్వాత వెంటనే వాళ్ళు అప్పీలేట్ ట్రిబ్యునల్కి వెళితే అప్పీలేట్ ట్రిబ్యునల్ వాళ్ళు ఓకే మీరు మీ బ్యాంకు ఖాతాలను ఆపరేట్ చేసుకోవడానికి అనుమతిస్తున్నాం, కానీ అందులో మీరు 115 కోట్లు మాత్రం ఉంచాలి అని చెప్పారట. అయ్యా మా దగ్గర అసలు 115 కోట్ల రూపాయల డబ్బే లేదు ఆ అకౌంట్లో, అంత ఉంచడం అంటే అర్థం ఏంటంటే మేము మా అకౌంట్లో ఆపరేట్ చేయలేము అని చెప్పి. సో న్యాచురల్గా దేశంలో దీని మీద చాలామంది విమర్శించారు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీని కూడా మీరు వాళ్ళ బ్యాంకు ఖాతాలను ఆపరేట్ చేసుకోవడానికి అనుమతించకపోతే, అది కూడా ఎన్నికల ముందు, ఇంకొక 2 నెలలు ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్, ఇట్లా చేస్తే మరి IT శాఖ వారు ఇంత నిశితంగా అన్ని పార్టీల అకౌంట్స్ని చూస్తున్నారా? చూడరు. వాళ్ళకి సెలెక్టివ్గా ఎవరిని టార్గెట్ చేయాలో వాళ్ళు మాత్రమే టార్గెట్ చేస్తారు. నిన్న మరొక లిస్టు ప్రకటించిందండి వైసీపీ. జగన్మోహన్ రెడ్డి గారు 2 సీట్లు ప్రకటించారు. ఈ 2 సీట్లలో కూడా షాక్ ఇచ్చారు. అదేమిటంటే పర్చూరులో ఆమంచి కృష్ణమోహన్ని తీసేశారు, కందుకూరులో మహీధర్ రెడ్డి గారిని కూడా తీసేశారు. లిస్టులో కొత్త వాళ్ళని ప్రకటించారు. మహీధర్ రెడ్డి గారిని ఎందుకు తీసేశారో మనకు తెలుసు, ఎందుకంటే గతంలో కూడా వచ్చింది వార్త, మళ్ళీ ఏదో కొంచెం సర్దుకున్నారేమో అనిపించింది, కానీ అదేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి సర్దుకోవడం అనేది ఏమి ఉన్నది కదా. మహీధర్ రెడ్డి గారు కందుకూరు ఎమ్మెల్యే అండి. ఆయన పెద్దగా లో ప్రొఫైల్లో ఉంటాడు, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకునే వ్యక్తిగా కనిపించడు ఆయన. ఆయన పట్టుకుని మీరు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టాలి అని చెప్పి చెప్పారట, చెప్పించారట చాలామంది చేత. ఆయనేమో ఎప్పుడూ మాట్లాడలేదు. అబ్బే నేను అట్లా మాట్లాడానండి, నాకు అలవాట్లేదు అని చెప్పారట. చెప్తే కోపం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి, అందుకని ఆయనకి టికెట్ ఇవ్వలేదు. అంటే ఇప్పుడు అఫీషియల్గా ప్రకటించారు నిన్న. ఇక పర్చూరు నుంచి ఆమంచి కృష్ణమోహన్ని ఎందుకు తీసేశారో తెలియదు. ఆయన పాపం చీరాల్లో ఉంటే చీరాల నుంచి తీసుకొచ్చి పర్చూరులో పెట్టారు. పర్చూరులో నువ్వే అన్నారు. ఆయన కాదు మరో నాకు చీరాలు కావాలని చాలాసార్లు అడిగాడు. ఈ లోగల ఇప్పుడు పర్చూరు నుంచి కూడా తీసేసి వేరే వాళ్ళని తీసుకొచ్చారు. ఎవరిని తీసుకొచ్చారు? కందుకూరు నుంచేమో అరవింద యాదవ్ అనేటువంటి అమ్మాయికి ఇచ్చారట. ఆవిడకి డాక్టర్ పెంచలయ్య అని చెప్పి ఆయన చేరాడు, వాళ్ళ అమ్మాయి అట ఈవిడ అరవింద యాదవ్. చీరాల్లో అదేవిధంగా బాలాజీ అనేటువంటి ఆయన 2014లో మన వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. ఆయన ఎక్కడో విదేశాల నుంచి ఉంటే మరి పట్టుకొచ్చారట. గమ్మత్తు ఏమిటంటే ఆయన టీడీపీలో ఉన్నాడు ప్రస్తుతం. ఆయన ఇంకా టీడీపీకి రిజైన్ చేసి వైకాపాలో చేరలేదు కూడానండి. చేరకపోయినా కూడా నిన్నైతే లిస్టు ప్రకటించేశారు వీళ్ళిద్దరిని.
ఈ ఒక్క విషయంలో మాత్రం మెచ్చుకోవాలండి, చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల్లో ఛార్జ్షీట్లు ఫైల్ చేస్తున్నారు, which is a good development. అంతకుముందు ఆల్రెడీ ఒక ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఇప్పుడు శాండ్ కేసులో అనుకుంటాను అది. ఇప్పుడేమో ఫైబర్ నెట్ కేసులో కూడా ఛార్జ్షీటు దాఖలు చేశారట. ఇందులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా. ఇన్ఫ్యాక్ట్ ఈ ఫైబర్ నెట్ కేసులో బెయిల్ రాలేదు సుప్రీంకోర్టులో, అంటే దాని మీద ఇంకా నిర్ణయం జరగలేదు. వాళ్ళు ఏమన్నారంటే మేము తర్వాత చెప్తాం దాని గురించి అని దాన్ని వాయిదా వేసేశారు. ఇక ఎట్లాగో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉంటాడు, ఆ కేసులో అరెస్ట్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే సుప్రీంకోర్టు మేము చెప్పే వరకు ఏం చేయొద్దని చెప్పారు కాబట్టి, ఇంతలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ లోపల చేయడం కష్టం కాబట్టి వదిలేశాడు ఆయన. అందువలన ఏమో తెలియదు కానీ ఫైబర్ నెట్ కేసులో కూడా అభియోగపత్రం దాఖలు చేశారని ఛార్జ్షీటు. ఒక మంచి డెవలప్మెంట్ ఏంటంటే ఇందులో ఈ ఛార్జ్షీట్లు దాఖలు చేయడం వల్ల ఒకటి మళ్ళీ ఇందులో అరెస్టులు అని చెప్పి చేయడానికి వీలుండదు. ఛార్జ్షీట్ దాఖలు చేశారంటే మొత్తం ఇన్వెస్టిగేషన్ అంతా అయిపోయినట్టు. కాబట్టి రెండు కేసుల్లో చేశారు ఇప్పటికీ. ఆ రెండు కేసుల్లో మళ్ళీ అరెస్టులు ఇతరత్ర హెరాస్మెంట్ ఉండదు. మరొకటి ఏంటంటే ఈ ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు కాబట్టి ఇందులో ఏమి ఉండదు, ఈ కేసులో ఏమీ పసలేదని గతంలో చాలాసార్లు అనుకున్నాం మనం. కాబట్టి కోర్టులో ఇవి చాలా ఈజీగా వీటిని కొట్టేస్తారు, డిస్మిస్ చేస్తారు గ్యారంటీగా, అందులో డౌట్ లేదు. కానీ ఎప్పుడవుతుందో ఏమిటో తెలీదు. ఇంకొకటి ఏంటంటే విషయం, ఫైబర్ నెట్లో కూడా ఇక్కడ 19 అనే సెక్షన్ ఒకటి ఉందండి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో. దాని ప్రకారం మీరు కోర్టులో పెట్టాలంటే కూడా ముందస్తు అనుమతి తీసుకోవాలి. అంతకుముందు 17Aలో అసలు మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలంటే కేసు పెట్టాలంటే అనుమతి తీసుకోవాలి, పైవారి అనుమతి అని చెప్పి అనుకున్నాం కదా. ఇందులో అయితే 19లో స్పష్టంగా తీసుకోవాలని ఉంది. సరే, 17A గురించి అస్పష్టత ఉంది కాబట్టి వదిలేయండి. 19 అనేది అస్పష్టత లేదు. అందువల్ల ఏసీబీ కోర్టు జడ్జి గారు గత మరి ఛార్జ్షీట్ని ఆవిడ ఇంకా తీసుకోవాలా, అక్కడ పక్కన పెట్టి ఉంచింది ఆవిడ. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారో చూడాలి. దీన్ని కూడా మరి మీరు ముందస్తు అనుమతి తీసుకోకుండా ఫైల్ చేశారు ఛార్జ్షీటు, కాబట్టి దీన్ని నేను దీని మీద ఒక నిర్ణయం తీసుకునే వరకు పక్కన పెడదామని చెప్పి, ఎందుకంటే ఇద్దరిని అడుగుతుంది ఆవిడ, 19 కింద పెట్టాలి, మీరు అనుమతి తీసుకోవాలి, అనుమతి తీసుకోకుండా పెడుతున్నారు కాబట్టి మీ మీ వాదనలు వినిపించండి అని చెప్పి అన్నారు లాస్ట్ కేసులో. ఈ కేసులో కూడా అదే అవుతుందండి. కాబట్టి ఇప్పటికిప్పుడు వీటిల్లో ఏం జరిగేది ఉండదు విచారణ. ఈ పార్టీలు మారేవాళ్ళు లేక తమకు సీటు ఇవ్వకపోతే వేరే పార్టీలకు వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఈ మధ్యకాలంలో చూస్తాం ఎన్నికల సీజన్లో, అది కామన్. అయితే వీళ్ళల్లో ఆయా నాయకుల వ్యక్తిత్వం ఏంటి అనేది వాళ్ళ ప్రవర్తన బట్టి తెలుస్తుందండి. కొంతమంది టికెట్ ఇవ్వలేదనుకోండి, వాళ్ళు వాళ్ళ నిరసన తెలిపేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఐదర్ వేరే పార్టీలో చేరి అక్కడ టికెట్ తెచ్చుకుంటారు, టికెట్ తెచ్చుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ నియోజకవర్గంలో. కొంతమంది వాళ్ళు ఏమిటంటే ఏ పార్టీని అయితే వదిలి వస్తారో ఆ పార్టీని బండ బూతులు తిడతా కూర్చుంటారు, వాళ్ళు అసలు పని చేయకుండా, వాళ్ళ నియోజకవర్గంలో పని చేసుకోకుండా.
అది కేశినేని నాని విషయంలో మనం చూసాం ఏ విధంగా. ఎందుకంటే కేశినేని నానికి మరి విజయవాడ టికెట్ ఇచ్చేది ప్రాతిపదిక ఏమిటంటే ఆయన తిట్టాలి. ఆయన బయటకు వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీని, ఆ పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, ఇంకొకళ్ళు అందరినీ తిడతా ఉండాలి రోజు. అది కండిషన్ అన్నమాట. ఇప్పుడు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, విజ్ఞాన రత్తయ్య గారి కుమారుడు, అందరికీ తెలుసు. ఆయన నర్సరావుపేట నుంచి వైసీపీ తరఫున ఎంపీగా ఉన్నాడు. ఎంపీగా ఉన్న కాలంలో కూడా ఏనాడు కాంట్రవర్షియల్గా లేడు. అయితే ఆయన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం బుద్ధి పుట్టిందో ఏమిటో తెలియదు, లేదు నువ్వు వచ్చి గుంటూరులో పోటీ చేయాలన్నాడు ఎంపీగా. ఆయన నేను ఆల్రెడీ నర్సరావుపేట ఎంపీగా గెలిచాను, నాకు అక్కడంతా బాగానే ఉంది, ఇప్పుడు నేను ఎందుకు గుంటూరు వచ్చి మళ్ళీ నిలబడాలి, నాకు ఇష్టం లేదని మొహమాటం లేకుండా చెప్పేశాడు. చెప్పేస్తే అట్లయితే కుదరదు అని అన్నారు. ఆయన బహుశా అప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నాడు ఆ పార్టీలో, బయటికి మాట్లాడకపోయినా. అందువల్ల ఆయన బయటకు వచ్చి త్వరలో ఈ వారంలో లేకపోతే వచ్చే వారంలో తెలుగుదేశం పార్టీలో చేరి మళ్ళీ నర్సరావుపేట నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నాడు అనే వార్తలు. అయితే ఆయన ఈ మధ్య నరసరావుపేటలో మీటింగ్ పెట్టుకొని వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ ఒక మాట అన్నట్ట. అదేంటంటే, నువ్వు విధేయత ప్రూవ్ చేసుకోవాలి. విధేయత ప్రూవ్ చేసుకోవడం అంటే ఏంటి? ఒక విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రతిపక్షాలను తిట్టాలి అని చెప్పి ఎమ్మెల్యేల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పించారట శ్రీకృష్ణదేవరాయలకి. ఆయన చెప్పాడు, ఇది నాకు నచ్చలేదు, నేను కొత్తగా విధేయత ప్రకటించుకునేది ఏంటి, విధేయత ప్రకటించుకోవడం అంటే వేరే వ్యక్తుల్ని వ్యక్తిగతంగా తిట్టడం ఏంటి, అందువల్ల అది నాకు చాలా కష్టం అనిపించింది, అందువల్లనే బయటకు వచ్చేసా అని చెప్పాట. అంతేకాదు, పల్నాడు ఎమ్మెల్యేలను కూడా పిలిచి వాళ్ళని కూడా చెప్పారట, మీరంతా ప్రతిపక్షాలను తిట్టాలి, తిట్టకపోతే మీరు విధేయులు అని చెప్పి మేము అనుకోము అని. సో ఈ పిచ్చి ఎందుకు ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి అనేది ఒక విషయం అయితే, రెండో విషయం ఏంటంటే మరి ఎంపీలు లేక ఎమ్మెల్యేలు లేక ఇతర రాజకీయ నాయకుల మధ్య మంచి రాజకీయ నాయకులు, మంచి ఎమ్మెల్యేలు, మంచి ఎంపీలు వేరుగా ఉంటారు అంటానికి ఎగ్జాంపుల్ ఇది. అయినా కూడా శ్రీకృష్ణదేవరాయలు తిట్టలేదు. బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళని ఇష్టరాజ్యంగా ఏమి తిట్టలా, ఎవరిని కూడా, ఆ పార్టీని కూడా వ్యక్తిగతంగా తిట్టలేదు ఏమి. ఒకటే పాయింట్ చెప్పింది ఏమిటంటే, వేరే వాళ్ళని తిట్టమని అన్నారు, అది నాకు ఇష్టం లేదు, ఎందుకని బయటకు వచ్చాను అని. సో ఏమాత్రం కొంచెం క్యారెక్టర్ ఉన్నా కూడా ఇవాళ రాజకీయ పార్టీలో, మరీ ముఖ్యంగా వైసీపీలో వాళ్ళు అటువంటి వాళ్ళు ఎక్కువ కాలం మనలేరు అని ఇప్పటికే ప్రూవ్ అయిపోయింది. ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం మహీధర్ రెడ్డి గారి పరిస్థితి. అట్లానే నెల్లూరు జిల్లాలో కూడా చాలామంది నాయకుల పరిస్థితి అదే. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలకు కూడా అదే పరిస్థితి ఉన్నది. అందువల్ల ఆయన బయటకు వచ్చేసాడండి. ఇవండి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.